Hello everybody, welcome back to my YouTube channel. So నేను ఇప్పుడు మీకు ఒక రెండు మంచి డ్రింక్స్, సమ్మర్లో తాగే డ్రింక్స్ గురించి చెప్తాను. చాలా సింపుల్గా అయిపోతాయి అండ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చాలా ఈజీగా క్యారీ చేయడానికి ఉండేలాగా ఉండే ఒక రెండు డ్రింక్స్ చెప్తానమాట. ఒకటి చక్కగా పెరుగుతో చేసుకునేది, ఇంకొకటేమో మనకి నన్నారి సిరప్ దొరుకుతుంది. సో ఆ సిరప్తో తయారు చేసుకునేది ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పెరుగుతో ఎలా తయారు చేయాలి అనేది ఫస్ట్ నేను చెప్తాను. ఫ్రెష్ పెరుగు అండ్ కొత్తిమీర. మీరు కావాలంటే ఇందులో ఒక ఫ్లేవర్ కావాలి అని అనుకుంటే మీరు ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు కరివేపాకు యాడ్ చేయట్లేదు. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే మిక్సీలో ఈ పెరుగుని ఈ కొత్తిమీరని బ్లెండ్ చేసి పెడతానమాట. కావాలంటే ఒక చిన్న పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక మంచి ఫ్లేవర్ కోసం. చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సో నేను కొంచెం పెరుగు తీసుకొని కొత్తిమీర బేసికలీ చలవ చేస్తుంది బాడీకి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక చిన్న ఫామ్లో ఇలా ఇలా తయారవుతుంది అది. ఇందులో వేస్తున్నాను. యాక్చువల్లీ ఎంత సాల్ట్ అయినా పర్లేదు, అంటే మరీ ఎక్కువ కూడా కాదు, మనం ఎలాగో వాటర్ కలుపుకుంటాం కాబట్టి బాగుంటుంది. సో ఇప్పుడు దీనిని నేను ఏం చేస్తానంటే ఒకసారి జస్ట్ ఇలా కలిపేసి కొంచెం తీసుకొని ఇందులో కొన్ని మీరు కావాలంటే ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. ఆ కొత్తిమీర అది నోట్లోకి రావడం ఇష్టం లేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కలుపుకొని జస్ట్ అలా ఒకసారి స్పూన్తో కలిపేసి తాగితే చాలా బాగుంటుంది. It's so refreshing, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను కొంచెం ఉప్పు ఎక్కువ తాగుతాను, నాకు కొంచెం తక్కువైంది ఇందులో. ఇదేంటంటే మీరు చిన్న గ్లాస్లో, చిన్న బాటిల్ అలా పోసుకొని ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, ఎక్కడికైనా మన ట్రావెలింగ్కి వెళ్ళేవాళ్ళు సమ్మర్లో ఇది పోసుకొని జస్ట్ ఒక్క వాటర్ బాటిల్లో నీళ్లు కలిపేసుకొని తాగేస్తే మనకి easy to carry, at the same time very healthy. Body dehydrate అవ్వకుండా ఉంటుంది, ప్లస్ ఎండకి వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. దీంట్లో చాలా వాల్యూస్ ఉన్నాయన్నమాట. మనకేంటంటే మజ్జిగ బయట తాగడం ఇష్టం లేకపోయినా ప్లస్ మంచి ఫ్లేవర్తో కావాలి అన్న ఇంట్లో తయారు చేసుకునే దాంట్లో ఒక అథెంటిక్ ఫీల్ ఉంటుంది కదా. సో ఇలా తాగితే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఓకే, సో ఈ బటర్ మిల్క్లో మనం ఇంకా ఏం చేయొచ్చు అంటే నిమ్మకాయవి ఆకులు ఉంటాయి కదా, ఆకులు తెచ్చి జస్ట్ లైట్గా ఒక్కసారి మనం దంచేసుకొని ఆకుల్ని కూడా ఇందులో వేసుకుంటే ఒక నిమ్మకాయ ఫ్లేవర్ కూడా తగులుతుంది. మీరు కావాలంటే ఇందులో అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ సమ్మర్కి ఆ అల్లం అవాయిడ్ చేయాలి అని అనుకునే వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ అండ్ కొంచెం పెరుగు, చాలా బాగుంటుంది. నిమ్మకాయ ఆకులు ఉంటే ఇది ఇంకొక బెనిఫిట్ అనమాట. మనకి వడదెబ్బ తొందరగా తగలకుండా ఉంటుంది, జలుబులు దగ్గులు, వేడితో చేసే జలుబులు దగ్గులు కూడా దగ్గరికి రావన్నమాట.
So this is my favourite drink అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది, హాయిగా ఉంటుంది కడుపులో చల్లగా. ఎప్పుడైనా మనం బయట సమ్మర్లో హెవీగా తిన్నా కూడా ఇది ఒక గ్లాస్ తాగితే చాలా సూదింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట పొట్టలో. మనకి ఇంకే రకమైన వడదెబ్బలు తగిలి స్టమక్ అప్సెట్ అవ్వడాలు ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట. బేసిక్లీ మన బేస్ ఆఫ్ this drink ఏంటంటే ఈ బటర్ మిల్క్ ఏంటంటే మనకు ఆల్రెడీ పెరుగు ఉంటుంది కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ డ్రింక్ ఏంటంటే నన్నారి. నాకు తెలిసి ఇది అందరికీ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎక్కువ ఇది అనంతపూర్ సైడ్ దొరుకుతుంది నాకు తెలిసినంత వరకు. సో ఇదేంటంటే ఒక ప్లాంట్ రూట్తో చేసే ఎక్స్ట్రాక్ట్ అనమాట. This is very, అంటే ఇంకా సమ్మర్లో the best drink అని చెప్పొచ్చు. వాళ్ళు ఎంత హీట్ బాడీ అయినా కూడా చాలా చలవ చేస్తుంది. సో ఇదేంటంటే ఎక్స్ట్రాక్ట్ కాబట్టి ఆ థిక్గా ఉంటుంది ఇది. ఆ థిక్గా ఉండడంతో ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది చూడండి, ఈ గ్లాస్ ఆఫ్ నన్నారి తోటి మనము 4 ఫుల్ గ్లాసెస్ ఆఫ్ డ్రింక్ చేయొచ్చు అనమాట. You can add నిమ్మకాయ వేసుకోవచ్చు, సోడాతో తాగొచ్చు, నార్మల్ వాటర్తో కూడా తాగొచ్చు. నార్మల్ వాటర్ అంటే మన చల్లనీళ్ళతో కూడా తాగొచ్చు. చాలా ఫ్లేవర్ మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్. మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంట్లో. సో నేను ఒకసారి ఇప్పుడు చేసి చూపిస్తాను. సో నేను ఈరోజు ఉట్టి ప్లేన్ ఇదిగోండి చల్ల నీళ్ళతోటి నన్నారి ప్లస్ నిమ్మకాయ పిండుకొని తాగుతున్నాను. నిమ్మకాయ ఇలా చేతికి ఇలా కింద రాసి చేస్తే ఎక్కువ జ్యూస్ వస్తుంది అనమాట ఇందులోంచి. ఇది ఒక చిన్న టిప్, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో జస్ట్ లైట్గా ఇలా నిమ్మకాయ పిండుకొని, సో నేను కొంచెమే నన్నారి యాడ్ చేస్తున్నాను. ఇది చూడండి, ఇది పోస్తుంటే ఎంత థిక్గా ఉందో. బేసికలీ ఇది కొంచెం థిక్గా ఉంటుంది. ఇందులోకి you can add sugar, పటిక బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పటిక బెల్లం వేసుకుని తాగితే చాలా బాగుంటుంది, ఎందుకంటే పటిక బెల్లం కూడా బాడీకి చలవ చేస్తుంది కదా. సమ్మర్లో బేసికలీ ఎండ దెబ్బకి వాటికి మనం తట్టుకోవాలంటే ఇప్పుడున్న ఎండలకి ఇలాంటివి మనం తాగుతూ ఉండాలి. నేను మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి షుగర్ యాడ్ చేస్తున్నాను. పిల్లలు అందరూ తాగొచ్చు. ఇది ఏమంటారు, ఎవరు తాగొచ్చు ఎవరు తాగకూడదు, దీనికంటూ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. బట్ నేను చాలా లైట్గా షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అందులో కొద్దిగా షుగర్ ఉంటుంది. చాలా లైట్గా షుగర్ యాడ్ చేస్తున్నాను. సో గ్లాస్ ఆఫ్ నన్నారి రెడీ. నేను వాటర్తో తాగుతున్నాను, సోడాతో కాదు. చాలా బాగుంది. కొంచెం షుగర్ తక్కువైంది, బట్ స్టిల్ మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఎక్కువ షుగర్ తాగేవాళ్ళు పటిక బెల్లం వేసుకుంటే ఇంకా చాలా చలవ చేస్తుంది. అండ్ ఇవే కాకుండా మనకు సమ్మర్లో బయట ఎలాగో కొబ్బరి బొండం నీళ్ళు, వాటర్ మెలన్ జ్యూసెస్ అవి ఎక్కువ దొరుకుతుంటాయి. బట్ ఇంట్లో చేయడానికి, చేసుకొని తాగడానికి చాలా ప్రిఫర్ చేయండి, ఎందుకంటే బయట మనకి తెలియదు కదా అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది. వాళ్ళు అంటే మనమైతే ఇంట్లో కాస్త హైజీనిక్గా చేసుకోవచ్చు. చెరుకు రసం ఇవన్నీ బయట నేను తాగుతూనే ఉంటాను. కొబ్బరి బొండం నీళ్లు కూడా తాగడంతో అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువగా కొబ్బరి బొండం నీళ్లు తాగడంతో మనకి చలవ చేస్తుంది, plus at the same time మన బాడీ కూడా క్లెన్స్ అవుతుంది, నీట్గా ఒక గ్లో వస్తుంది ఫేస్లో కానివ్వండి, ఏదైనా కూడా మంచి గ్లో వస్తుంది. సో కొబ్బరి బొండం నీళ్ళు ఆల్సో బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కొబ్బరి బొండం మీరు ఇంటికి తెచ్చుకొని తాగాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా వాటిని అవి వాళ్ళు ఎలా ఇస్తారో కట్ చేసి అలాగే తెచ్చుకొని తాగడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ బాటిల్స్లలో వాటిలలో ఫిలప్ చేసి ఇస్తున్నారు. ప్లాస్టిక్ మనం డెఫినెట్లీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చే వరకు కూడా దానికి కాస్త హీట్ అనేది తగులుతుంది డెఫినెట్లీ సమ్మర్లో వేడి ఎక్కువ ఉండడం వల్ల. ఆ ప్లాస్టిక్ ప్లస్ ఆ కొబ్బరి బొండ నీళ్ళు ఏదన్నా అంటే మనకు తెలియదు ఏం జరుగుతుంది అనేది, అది మనం కన్జ్యూమ్ చేశాక హెల్త్ ఎఫెక్ట్ అవ్వచ్చు. సో దేవుడు ఆల్రెడీ దానికంటూ ఒక బాటిల్ ఇచ్చాడు కాబట్టి అదే బాటిల్ని అలా క్యారీ చేసి తీసుకొచ్చి చక్కగా ఇంట్లో చాకుతో కొట్టుకొని నీట్గా తీసుకొని తాగండి. స్ట్రాస్ కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. కుదిరితే పేపర్ మేడ్ స్ట్రాస్ వాడడానికి ట్రై చేయండి. సో కీప్ బీ హైడ్రేటెడ్, ఎప్పటికప్పుడు హైడ్రేట్ అవుతూ ఉండండి. సమ్మర్ అసలు మనకి తెలీదు ఏ టైంకి వెదర్ ఎటు చేంజ్ అవుతుంది అని అనేది. సో ఈ టిప్స్, ఇప్పుడు నేను చేసిన డ్రింక్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to like, share and subscribe to RishiKaburulu. See all in the next vlog.